అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. క్యాలీఫ్లవర్ పకోడీ ఈ విధంగా చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో శనగపిండి హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి వన్ థర్డ్ కప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. చిటికెడంత పసుపు, అలాగే పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా పొడి, అలాగే కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం పకోడీకి ఎలా పిండి కలుపుకుంటామో అదేవిధంగా ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం జారుండాలండి, అప్పుడే మనకి క్యాలీఫ్లవర్కి పిండి అనేది పట్టుకుంటుంది. నేను క్యాలీఫ్లవర్ని ఒక పది నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉడికించానండి. కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు, పేస్ట్ లాగా అయిపోతాయి అనమాట. అందుకనే ఎక్కువసేపు కూడా నీళ్ళల్లో ఉడికించకూడదు. చూడండి, ఈ విధంగా క్యాలీఫ్లవర్కి ఈ పిండి అంతా కూడా పట్టుకునేలాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు కూడా మరీ ఎక్కువసేపు కలపకూడదండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడే క్యాలీఫ్లవర్ అనేది లోపల వరకు వేగి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో ఇలా వేడివేడిగా చేసుకుని తింటే భలే ఉంటాయి. ఇంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చేసి చూపించిన క్యాలీఫ్లవర్ పకోడీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.